శ్రియ శరన్ 1982 సెప్టెంబర్ 11న ఉత్తరాఖండ్ రాష్ట్రంలోని హరిద్వార్లో పుష్పేంద్ర శరణ్ భట్నాగర్, నీరజ్ భట్నాగర్ దంపతులకు జన్మించారు. హరిద్వార్ ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో ప్రాథమిక విద్యను పూర్తి చేసిన శ్రియ శ్రీరామ్ మహిళా కాలేజ్లో ఇంటర్మీడియట్ పూర్తి చేశారు. తర్వాత హరిద్వార్ విశ్వవిద్యాలయం నుండి బ్యాచిలర్ ఆఫ్ ఆర్ట్స్లో డిగ్రీని పొందారు. శ్రియ తన సినీ ప్రస్థానాన్ని 2001లో తెలుగు చిత్రం ఇష్టం ద్వారా ప్రారంభించారు. ఆమె సంతోషం, ఠాగూర్, నువ్వే నువ్వే వంటి చిత్రాలతో గుర్తింపు పొందారు. తెలుగు, తమిళ, మలయాళం, హిందీ, కన్నడ భాషల్లో అనేక చిత్రాల్లో నటించారు. హీరోయిన్ శ్రియ శరన్ గురించి ప్రత్యేకంగా పరిచయం అక్కర్లేదు. ఎన్నో సూపర్ హిట్ చిత్రాల్లో నటించి స్టార్ స్టేటస్ సంపాదించుకున్నారు. ఇప్పుడు ఆమె వయసు 43 సంవత్సరాలు. ఇప్పటికీ క్రేజ్ ఏమాత్రం తగ్గలేదు. భారతీయ సినిమాల్లో అత్యంత క్రేజీ హీరోయిన్ అంటే శ్రియ శరన్ అనే చెప్పాలి. ఆమె పాన్ ఇండియా సినిమా అంతటా అభిమానులను సంపాదించుకుంది. సంతోషం, శివాజీ, the boss, Nenunnanu వంటి హిట్ చిత్రాల్లో నటించి మెప్పించారు. తెలుగు, తమిళం, హిందీ, కన్నడ భాషల్లో అనేక చిత్రాల్లో నటించారు. నటనతో పాటు శ్రియ శిక్షణ పొందిన కథక్ నృత్యకారిణి కూడా. ప్రపంచవ్యాప్తంగా అనేక ప్రతిష్టాత్మక వేదికల్లో ప్రదర్శనలు ఇచ్చారు. 2024 నాటికి శ్రియ శరన్ దక్షిణ భారత చలనచిత్ర పరిశ్రమలో అత్యధిక పారితోషికం తీసుకునే నటీమణుల్లో ఒకరిగా మారారు. ఆమె ఒక్కో చిత్రానికి 3 నుంచి 4 కోట్ల మధ్య తీసుకుంటున్నారని సమాచారం. శ్రియ బ్రాండ్ ఎండార్స్మెంట్ల ద్వారా సంపాదిస్తుంది. నివేదికల ప్రకారం ఆమెకి 80 కోట్ల ఆస్తులు ఉన్నాయని తెలుస్తోంది. శ్రియ తన భర్త రష్యన్ టెన్నిస్ క్రీడాకారుడు, వ్యవస్థాపకుడు ఆండ్రీ కోస్చెవ్ని పెళ్లి చేసుకున్నారు. వీరికి ఒక కుమార్తె కూడా జన్మించింది. పేరు రాధ. శ్రియ తన భర్త, కుమార్తెతో కలిసి ముంబైలో ఉంటుంది. శ్రియ శరన్ గ్యారేజ్లో అత్యంత విలాసవంతమైన కార్లు ఉన్నాయి. వాటిలో 65 లక్షల విలువైన ఆడి A6, 1 కోటి విలువైన మెర్సిడీస్ బెంజ్ GLE, 12 లక్షల విలువైన ఫోర్డ్ ఎకోస్పోర్ట్, 1.7 కోట్ల విలువైన BMW 7 series ఉన్నాయి. మిరాయ్ చిత్రంలో కీలక పాత్ర కూడా చేశారు శ్రియ శరన్. శ్రియ నటించిన కొన్ని తెలుగు చిత్రాల పేర్లేంటో ఇప్పుడు చూద్దాం. ఇష్టం, చెన్నకేశవరెడ్డి, సంతోషం, ఠాగూర్, నీకు నేను నాకు నువ్వు, నువ్వే నువ్వే, ఎలా చెప్పను, నేనున్నాను, నీ మనసు నాకు తెలుసు, నా అల్లుడు, సుభాష్ చంద్రబోస్, అర్జున్, సదా మీ సేవలో, భగీరథ, మొగుడు పెళ్ళాం ఓ దొంగోడు, ఛత్రపతి, బాలు, సోగ్గాడు, Devadasu, game, boss, Bommalata, Munna, Tulasi, Pista, don Seenu, life is beautiful, Nuvva Nena, Pavitra, Manam, Gopala Gopala, Paisa Vasool, Veerabhoga Vasantharayalu, Gayatri, Kabzaa, music school, Mirai మొదలగు చిత్రాల్లో శ్రియ శరన్ హీరోయిన్గా చేశారు. అలాగే ఉత్తమ సహాయ నటిగా శ్రియా శరణ్కి సైమా అవార్డు కూడా దక్కింది. టాలీవుడ్ స్టార్ హీరోల సరసన హీరోయిన్ రోల్స్ చేసిన శ్రియ ఇప్పుడు మెల్లగా మదర్ రోల్స్ వైపు షిఫ్ట్ అవుతున్నారు. నటిగా కొత్త రూట్ తీసుకున్నారు.
తెలుగు ప్రేక్షకులకు పరిచయం చేయాల్సిన అవసరం లేని హీరోయిన్లో శ్రియ శరన్ ఒకరు. మెగాస్టార్ చిరంజీవి గారు, నటసింహం నందమూరి బాలకృష్ణ గారు, కింగ్ అక్కినేని నాగార్జున గారు, విక్టరీ వెంకటేష్ గారు సీనియర్ స్టార్ హీరోల సరసన సినిమాలు చేశారు. వాళ్ళ తర్వాత తరంలో power star Pawan Kalyan, super star Mahesh Babu, rebel star Prabhas పక్కన హీరోయిన్ రోల్స్ చేశారు. ఒకప్పుడు హీరోయిన్గా స్టార్ స్టేటస్ ఎంజాయ్ చేసిన ఆవిడకు ఇప్పుడు ఆ తరహా క్యారెక్టర్లు రావడం లేదు. దాంతో మెల్లిగా మదర్ రోల్స్ వైపు షిఫ్ట్ అవుతున్నారు. శ్రియ శరన్ మదర్ రోల్స్ వైపు అడుగులు వేయడం కొన్నేళ్ల క్రితమే మొదలైంది. పవన్ కళ్యాణ్, వెంకటేష్ నటించిన గోపాల గోపాల సినిమా గుర్తుందా? అందులో ఆవిడది వెంకీ భార్య పాత్ర. ఇద్దరు పిల్లల తల్లిగా శ్రియ శరన్ కనిపించారు. వెంకటేష్ సరసన నటించిన మరో సినిమా దృశ్యంలో సైతం ఆవిడది హీరోకి భార్య, హీరో పిల్లలకు తల్లి పాత్రలే. రాజమౌళి దర్శకత్వంలో వహించిన ఆర్ఆర్ఆర్, రౌద్రరణం రుధిరంలో అజయ్ దేవగన్ భార్య పాత్రలో కనిపించారు శ్రియ. అంటే రామ్ చరణ్ తల్లి అన్నమాట. గోపాల గోపాల, దృశ్యం, ఆర్ఆర్ఆర్ మూడు సినిమాల్లోనూ శ్రియ శరన్ మదర్ రోల్స్ చేశారు. అయితే ఆయా సినిమాల్లో హీరోలకు మదర్ రోల్ చేయలేదు. హీరోకు భార్యగా, పిల్లలకు తల్లిగా కనిపించారు. ఆ సినిమాల్లో శ్రియ పిల్లలను చిన్నవాళ్లుగా చూపించారు. త్రిబులార్లో రామ్ చరణ్ చైల్డ్ హుడ్ ఎపిసోడ్స్లో తల్లిగా కనిపించారు. అలాగే రీసెంట్గా రిలీజ్ అయిన మిరాయిలో మాత్రం అలా కాదు. హీరో తేజ సజ్జాకి తల్లిగా కనిపించారు శ్రియ శరన్. ఇప్పుడు శ్రియ వయసు 40 సంవత్సరాలు. హీరోయిన్ రోల్స్ రావడం చాలా కష్టం. సీనియర్ స్టార్ హీరోల సరసన తప్పిస్తే యంగ్ హీరోల సినిమాల్లో ఆవిడను హీరోయిన్గా తీసుకునే అవకాశం లేదు. ప్రజెంట్ నడుస్తున్న ట్రెండ్ కూడా ఆవిడకు తెలుసు. అందుకే యంగ్ హీరోలకు మదర్ రోల్స్ చేయడానికి సైతం ముందడుగు వేశారు. మిరాయితో కథానాయిక కాకుండా క్యారెక్టర్ ఆర్టిస్ట్గా శ్రియ శరన్ కొత్త అడుగు వేశారని చెప్పొచ్చు. దీనివల్ల ఆవిడను దృష్టిలో పెట్టుకొని కొంతమంది దర్శక నిర్మాతలు క్యారెక్టర్లు రాసే అవకాశం ఉంది. ఆవిడకు మరిన్ని సినిమాలు వస్తాయి. లైమ్ లైట్లో ఉండే అవకాశం ఉంటుంది. అందువల్ల సీనియర్ స్టార్ హీరోల సరసన హీరోయిన్ రోల్స్ కూడా వస్తాయి. ఈ విధంగా మదర్ రోల్స్ వైపు షిఫ్ట్ అయిన బాలీవుడ్ హీరోయిన్లు చాలా మందే ఉన్నారు. వాళ్ళ రూట్లో శ్రియ శరన్ పయనిస్తున్నారని చెప్పొచ్చు.